Hi friends, welcome to Medak ammai vlogs. నేను మీ ప్రవీణ. మేము ఈరోజు చిత్తారమ్మ టెంపుల్కి వచ్చినాము. చిత్తారమ్మ టెంపుల్ అంటే ఇక్కడ ఫేమస్ మొత్తం. ఇక్కడ జాతర అవుతుంది, అందుకే చిత్తారమ్మ టెంపుల్కి వచ్చినాము మేము. పోయినసారి కూడా వచ్చినాము. పోయినసారి ఇంకా ఫుల్ మంది ఉండే, బయట కూడా బాగా మంది ఉండే. ఇది మూడో రోజు కాబట్టి ఇప్పుడు ఎక్కువ మంది లేరు, కొంచెం తక్కువ ఉన్నారు. మేము ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. అక్కడ చూడండి, లైట్లతో మొత్తం నింపేసిర్రు టెంపుల్ని. మొత్తం గుడికి మొత్తం లైట్లు వేసిర్రు, మొత్తం కలర్ కలర్ లైట్లు వేసేసిర్రు. ఇక్కడ మధ్యలో ఉన్నది రోడ్డు, అది మొత్తం ట్రాఫిక్ జామ్ అయింది చూడండి. ఇప్పుడు మేము లోపలికి వెళ్తున్నాము. ఇప్పుడు మేము ఇప్పుడు లోపలికి వచ్చినాం మేము. ఇక్కడ ఇది మొత్తం బంతి పూలతోటి లైట్లతోటి మొత్తం నింపేసిర్రు. అక్కడ సైడ్ కూడా లైట్లు పెట్టిర్రు చూడండి. మేము ఇప్పుడు గుడి చుట్టూ తిరిగి లోపలికి పోయి దర్శనం చేసుకుంటాము. క్యూ మాత్రం ఎంత ఉందో ఏమో తెలియదు. గజస్తంభం అంటారు దీన్ని. అక్కడ మొక్కుతున్నారు చూడండి అందరూ. ఇప్పుడు గుడి చుట్టూ తిరుగుతున్నాం మేము. గుడి చుట్టూ తిరుగుతున్నాము. గుడి అంటే ఇట్లా టెంపుల్ ఉంది, ఇంకో చిన్న టెంపుల్ ఉంది గుడి వెనుక, చిత్తారమ్మ టెంపుల్ వెనుక చిన్న గుడి ఉంది ఇంకోటి. ఇది కూడా టెంపులే. గుడి చుట్టూ తిరుగుతున్నాము. ఇది నాగులమ్మ ఉంది ఇక్కడ, నాగదేవత అంటారు, పుట్ట నాగులమ్మ అంటారు. ఇక్కడ ఉంది. ఇది చెట్టు.
నాగమ్మ నాగమ్మ.
ఇప్పుడు లోపలికి వెళ్ళిపోతున్నాం మేము. ఇక్కడనే ఫంక్షన్ హాల్ ఉంది ఒకటి, పెద్ద ఫంక్షన్ హాల్ ఉంది, మంచిగా ఉంది. ఇది చిత్తారమ్మ రథం అంటారు. అందులో చిత్తారమ్మని పెట్టి ఊరేగిస్తారు అన్నట్టు. చిత్తారమ్మని పెట్టి పూజలు ఇట్లా చేసుకుంటారు. అక్కడ అందరు మొక్కుచున్నారు చూడండి. ఇది టెంపుల్.
ఇప్పుడైతే మేము లోపలికి వచ్చేసినాం. చూడండి బంతి పూలతో ఎంత మంచిగా డెకరేషన్ చేసిర్రు. మస్తు స్మెల్ వస్తున్నాయి బంతి పూలు అయితే, మంచిగా స్మెల్ వస్తున్నాయి. సూపర్ చేసిర్రు బంతి పూలతో అయితే డెకరేషన్ మొత్తం. చిత్తారమ్మను కూడా మంచిగా అలంకరించిర్రు, బాగుంది. అక్కడ దర్శనానికి మొత్తం క్యూ కట్టిర్రు. మాకైతే మస్తు లేట్ అయింది దర్శనానికి, ఎందుకంటే అక్కడ చిత్తారమ్మ టెంపుల్ అంటే ఫేమస్ కాబట్టి ఎన్ని రోజులైనా ఫస్ట్ రోజైనా సెకండ్ రోజైనా థర్డ్ రోజైనా కానీ బాగా మంది ఉంటారు. ఇది మూడో రోజు. ఇక్కడ పైసలు అంటే పెడుతుంది చూడండి. అలా నేను కూడా అతికించిన అంటుకుంది, కాకపోతే అది తీయలే. ఫస్ట్ రోజు సెకండ్ రోజు కుదరలేదు. మళ్ళీ మళ్ళీ బాగా మంది ఉంటారు కదా ఫస్ట్ రోజు సెకండ్ రోజు అని మేము రాలేదు. థర్డ్ రోజు వచ్చినాము. ఈరోజు కూడా బాగానే మంది ఉన్నారు, క్యూ మస్తు కట్టిర్రు. మేము పోయేసరికి లేట్ అయింది దర్శనం చేసుకొని పోయేసరికి. అక్కడ దీపాలు ముట్టిస్తున్నారు చూడండి, నేను అక్కడికి వెళ్ళినాక చూపిస్తా. దీపాలు ముట్టిస్తున్నారు. ఓమన్ రాసిర్రు ఒకటి, అవి చూడండి అది ఓమన్ రాసిర్రు ఒకటి, ఇంకోటేమో రామన్ రాసిర్రు. అవి చూడండి దీపాలు ముట్టిస్తారు. ఫస్ట్దేమో ఓమన్ రాసిర్రు, కింద సెకండ్దేమో రామన్ రాసిర్రు. ఫస్ట్ చాక్ పీస్ తోటి రాసిర్రు. దాన్ని రాసిన తర్వాత దానిపైన దీపాలు పెడుతున్నారు. దీపాలు పెట్టినాక వీటిని ముట్టిస్తారు. చిత్తారమ్మ విగ్రహం, ఆమెనే చిత్తారమ్మ అంటారు. ఇక్కడ ఫేమస్ చిత్తారమ్మ అంటే. బాగా మంది వచ్చారు, మొత్తం పబ్లిక్ అయితే ఫుల్ మంది వచ్చారు. ఫస్ట్ రోజు సెకండ్ రోజు ఇంకా బాగా మంది ఉంటారు. ఇది మూడో రోజు కాబట్టి అంత మంది లేరు. ఫస్ట్ రోజు సెకండ్ రోజు ఉన్నంత మంది ఉండరు. మా దర్శనం అయిపోయింది, అంత అయిపోయింది. మేము వెళ్ళిపో వెళ్తున్నాం, బయటకు వెళ్తున్నాం. ఇప్పుడు కొంచెం షాపింగ్ చేసి వెళ్ళిపోతాం. ఇక షాపింగ్ అంటే ఏం లేదు, నేను ఎక్కడికి వెళ్ళినా కానీ నల్లపూసల దండ ఉంటుంది చూడండి, అదే చూస్తాను నేను మెడలు వేసుకోవడానికి. ఇక్కడ జాతర అవుతుంది కదా, చిన్నపిల్లలను తోలుకొచ్చినాం అనుకో, చిన్నపిల్లలు ఉంటారు కదా ఎవరైనా, నాకు అది కొనియు ఇది కొనియు అని కింద పడి ఏడుస్తూనే ఉంటారు. అది కొనిచ్చేదాకా పట్టు పడుతూనే ఉంటారు, విననే వినరు. అన్నీ మొత్తం జాతర అంటే ఇక్కడ అంత పెద్ద జాతర అవుతుంది. మస్తు బొమ్మలు ఆడుకునేటివి ఇంకా మస్తు ఉంటాయి. పెద్దోళ్ళకి కూడా గాజులు అవన్నీ ఉంటాయి కదా.
ఇది జాయింట్ వీల్. ఇగో ఇటు మొత్తం ఆడుకునేటివి ఉన్నాయి, పిల్లలు ఆడుకునేటివి, జాయింట్ వీళ్ళు అన్నీ ఉన్నాయి ఇంకా లోపలికి. కానీ నేను ఏది ఎక్కలేను, నాకు కళ్ళు తిరుగుతాయి వీటిని చూస్తేనే. ఒకసారి ఎక్కితేనే కళ్ళు ఫుల్ తిరిగినాయి. ఇప్పుడు మేము లోపలికి పోతున్నాము, అక్కడికి వెళ్తున్నాము. ఎక్కాలనిపిస్తుంది కానీ భయం పడుతుంది బాగా. ఇప్పుడు మేము గోలి సోడా తాగేందుకు పోతున్నాము. అది అక్కడ సైడ్ లోపలికి ఉంది. ఆ గోలి సోడా ఫస్టే కొట్టించిండు, కాకపోతే అన్నయ్య నేనే కొట్టుకుంటా ఇవ్వండి అని అంటే అది ఆయనకి ఇచ్చేసి నేను ఇంకోటి తీసుకున్నా, నేనే కొట్టిన అది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.